Hi friends, welcome to my channel Sowjanya Chandu YouTube channel నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే నేను బన్ దోశ చూపిద్దాం అనుకుంటున్నానండి. నిజంగా ఎంత స్మూత్గా మెత్తగా తింటూ ఉంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా మీరు బన్ దోశలండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూసే ముందు ఎవరైతే ఫస్ట్ సారి మా ఛానల్ చూస్తున్నారో మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. ఇప్పుడైతేనండి ఫస్ట్ ముందు ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలండి. ఒక రెండు మూడు క్యారెట్లు కూడా ఇలాగా తురుము పట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ, ఆ రవ్వని కొద్దిగా మనకి ఎన్ని దోశలు కావాలో ఆ దోశలకు తగ్గట్టుగా రవ్వని వేసుకోవాలండి. బొంబాయి రవ్వ దాంట్లోకి కొద్దిగా ఒక గుప్పెడు నేను అటుకులు వేస్తున్నానండి. కొద్దిగా అటుకులు, కొద్దిగా మైదా పిండి అండి. మైదా పిండి లేకపోతే కొంచెం గోధుమ పిండి వేసుకోండి, ఎందుకంటే రొట్టె విరిగిపోకుండా రావటానికి ఈ దోశ అనేది విరగకుండా వస్తుంది. అందుకని కొద్దిగా మైదా పిండి యాడ్ చేశాను నేను. మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండి వేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి పిండిలాగా. చూసారుగా, అంతా కలిసిపోయేటట్టుగా నేను మిక్సీ పట్టాను. ఇదే జార్లో బరక లేకుండా కొంచెం మిక్సీ పట్టుకోవాలి అట్లాగా. ఇదే జార్లో అండి ఒక మూడు ఆలుగడ్డను వేసుకుంటున్నానండి నేను, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని. ఈ ఆలుగడ్డ కూడా పేస్ట్ లాగా చేసుకోవాలండి మెత్తగా. మీ ఇష్టం, మామూలుగా తురుమైనా వేసుకోవచ్చు. క్యారెట్ తురిమాను కదా, అలా తురుమైనా కలుపుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో మెత్తని పేస్ట్ లాగా పడుతున్నాను. పిండికి అంతా కూడా సమానంగా కలిసిపోతుందని నేను ఇలాగ పేస్ట్ చేస్తున్నానండి.
ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎప్పుడైనా గబాలను ఎమర్జెన్సీగా ఏమన్నా తినాలి, ఏదో ఒకటి తినాలి అనిపించినప్పుడు వెంటనే చేసుకునే వంటకం అండి ఇది. ఏమీ లేదు, ఆలుగడ్డ, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర ఉందనుకోండి, ఈ బన్ దోశలు వేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి తింటూ ఉంటే. ఇది కూడా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. చూసారుగా, ఈ రకంగా పేస్ట్ చేసుకున్న తర్వాత అదే పిండిలో ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఆలుగడ్డ పేస్ట్ అండి ఇది. దీనిలోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ కూడా వేసేసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఎక్కువగానే, ముక్కలు ఎక్కువగానే వేసుకోవాలండి. మనం తింటూ ఉంటే టేస్ట్ మంచిగా ఉండాలి అంటే కొద్దిగా ఎక్కువే పడాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర లేకపోతే మీరు స్కిప్ చేసేయండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నేనైతే కరివేపాకు వేయలేదు. ముందుగానే ఉప్పు వేసేసాను కాబట్టి ఇంకా ఉప్పు వేయాల్సిన పని లేదు. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఈ పిండికి సరిపోను వాటర్ని యాడ్ చేసుకొని మనం దోశ వేసుకోవటానికి, అంటే రొట్టె కాల్చుకునేటట్లుగా కొద్దిగా గట్టిగానే, మరీ పలసగా కాకుండా పిండిని తడుపుకోవాలండి. మనం రవ్వ దోశలు పోసుకుంటాం కదా, పలసగా పోస్తాం అవి రవ్వ దోశలు అంటే. ఇవేమన్నా కొంచెం బన్ దోశ అండి, మెత్తగా ఉంటాయి. తింటూ ఉంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి. ఈ బన్ దోశలు మాత్రం ఏదైనా కొంచెం మందపాటి కడాయిలో వేసుకుంటే మంచిగా ఉంటాయండి. పెంకు మీద కాకుండా కొద్దిగా ఐరన్తో కానీ ఏదైనా స్టీల్తో కానీ ఉన్న బాండీలో వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని వేసుకోవాలి. కొంచెం మందంగానే వేయాలండి దీన్ని.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా కాలేటట్టుగా కాల్చుకోవాలండి. దీనిపైన ఏదైనా మూత పెట్టుకోవాలి. నేను పైన కూడా కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. మూత పెట్టి ఎర్రగా కాల్చుకోవాలి. రెండు వైపులా కూడా ఎర్రగా కాలేటట్టు కాల్చుకోవాలండి దీన్ని. ఇవి రెండు తింటే సరిపోతాయండి, కడుపు నిండిపోతుంది. మామూలుగా తినగలిగిన వాళ్ళు రెండు తినచ్చు. మామూలుగా మనం కొంచెం తక్కువ తినాలి అనుకున్న వాళ్ళైతే ఒక్కటి సరి ఒక్కటి తిన్నా సరిపోతుందండి, కడుపు నిండిపోతుంది. ఒక్కటి తిని కొంచెం మజ్జిగ తాగినా, కొంచెం పాలు తాగినా నైట్ టైంలో హెవీ అయిపోతుంది. ఎందుకంటే దీంట్లో ఆనియన్స్, క్యారెట్ అన్నీ పడినాయి కదండి, ఆలుగడ్డ. నేనైతే ఒకటే తింటానండి. మా వారికి కానీ మా అబ్బాయికి కానీ అయితే రెండు రెండు వేస్తాను. చూసారుగా, అంటే ఒకటే దాంట్లో అవ్వదు, టైం ఎక్కువ పడుతుందని రెండుగా పెట్టాను నేను. రెండిట్లో దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి వేస్తూ ఉన్నాను. స్పాంజ్ లాగా మనం కట్ చేసుకొని తింటున్నా కూడా మెత్తగా దూదిలాగా ఉంటాయండి ఇవి. చాలా టేస్ట్ ఉంటాయి. మనకు నచ్చిన చట్నీతో తినేసేయచ్చు. ఏమి పచ్చడి లేకపోయినా ఉట్టిదైనా తినేసేయచ్చండి. దీంట్లో పచ్చిమిరపకాయలు, వెజిటేబుల్స్ అన్నీ వేసాను కాబట్టి ఉట్టిదైనా తినేసేయచ్చు. టమాటా పచ్చడి అయినా, ఏదైనా మామూలుగా పల్లీ చట్నీ అయినా, ఏ ఏ చట్నీలో తిన్నా బాగానే ఉంటుందండి. మరి ఎక్కువ సెగబెట్టుకోకుండా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో, అంటే మీడియం కన్నా కొద్దిగా తక్కువైనా పర్లేదు, కొంచెం సన్న సెగ మీద కాలితేనే ఈ దోశ అనేది లోపలంతా కూడా ఉడుకుతుందనమాట. మాడిపోకుండా చక్కగా లోపల కూడా అంతా ఉడికి బాగుంటుందండి. అందుకని సెగ ఎక్కువ పెట్టుకోకుండా సన్న సెగ మీద పెట్టి కాల్చుకోవాలి వీటిని.
నేను వేస్తూ ఉంటే మా ఆయన మా బాబు ఇద్దరు తింటూ ఉన్నారు. చాలా టేస్ట్ ఉన్నాయి, బాగున్నాయి అన్నారండి. మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. మరి ఈ వీడియో చూసేవాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. రోజు అడుగుతూనే ఉంటాను నేను, ప్రతిరోజు కూడా. చిన్న లైకే కదా, మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల వేరే వాళ్ళకి నా వీడియోస్ షేర్ అవుతాయి. అందుకని లైక్ చేయండి తప్పకుండా. బందోసలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఒకసారి మీరు ఎవరైనా సరే మీ ఇంట్లో చేసుకొని ఆ తిన్న తర్వాత నాకు కామెంట్ అయితే చేయండి. నిజంగా అండి అంత బాగుంటాయి, అందుకే చెప్తున్నా నేను. అప్పటికప్పుడు పిల్లలు ఏదన్నా స్నాక్స్ ఏమన్నా అడిగారనుకోండి, గబాలన మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసి పెట్టేసేయచ్చు. చక్కగా తినేస్తారండి. ఎంత బాగా వచ్చాయో చూడండి, చాలా టేస్ట్ కూడా అలాగే ఉంటాయి. కొంతమంది పిల్లలు ఏంటంటే క్యారెట్ తినము, ఆనియన్ తినము, అది అట్లా ఇట్లా అంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటివి చేసి పెడతా ఉంటే అన్నీ కూడా వెజిటబుల్స్ అనేది వాళ్ళ బాడీకి అందుతాయండి. నేనైతే ఇంట్లో చేసి పెట్టిన టమాటా పచ్చడి ఉంటే టమాటా పచ్చడిలోనే తింటున్నామండి మేము. మేమైతే మా ఇంట్లో ఉన్న టమాటా పచ్చడితోనే మేము తింటున్నామండి. చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారుగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్లో ఉన్న అన్ని వీడియోలు కూడా చూడండి, మీరు చూసి ప్రతి ఒక్కటి కూడా లైక్ చేయండి. ఇంకా అనేక రకాల వంటకాలతో ముందు ముందు చాలా వెరైటీస్ చేసి పెడతానండి నేను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Sowjanya Chandu YouTube channel. Bye అండి.